ఈ రోజు నుండి ఐదు తారీఖు నుండి తొమ్మిది తారీఖు వరకు పచ్చదనం స్వచ్ఛదనం అనే కార్యక్రమంలో గౌరవ సీఎం రేవంత్ రెడ్డి గారు ఇక్కడ మంచిర్యాల నియోజకవర్గం శాసనసభ్యులు ప్రేమసాగర్ రావు గారి ఆదేశాల మేరకు పదమూడవ వార్డులో ఈ రోజున వాడకు సంబంధించిన మహిళా తల్లులతోని అవగాహన సదస్సు, అంటే ప్రతి ఇంట్లో ఒక రెండు చెట్లు మూడు చెట్లు పెట్టుకుంటే మంచిగా శ్వాస కానీ ఆరోగ్యాలు కానీ బాగుంటాయి. శుభ్ర ప్రతి ఇల్లు కూడా ఈ వానాకాలం కాబట్టి శుభ్రంగా ఉంచుకోవాలి. ప్రతి ఇంటికి ట్రాలీ వస్తుంది. ఏ చెత్త ఉన్నా బయట వేయకుండా ట్రాల్లో వేయాలి. ప్రతి ఒక్కరు కూడా ఇంటింటికి చెట్లు నాటండి. చెట్లు కూడా ఇవాళ నుండి తొమ్మిది తారీఖు వరకు ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. మహిళా తల్లులందరూ గమనించి ఆడవాళ్ళతో సాధ్యం కాబట్టి ఖచ్చితంగా ఇంటింట్లో చెట్లు పెట్టుకోగలరని కోరుతున్నాం. Thank you.
స్వచ్ఛదనం పరిశుభ్రత అనే భాగంగా ఈరోజు మహిళలందరితోటి ర్యాలీ తీసి ఇంటింటికి చెట్లు నాటడం గురించి చెప్పడం జరిగింది. చెట్లు నాటడం వలన మన ఆరోగ్యానికి ఎంతో మంచిది. కార్బన్ డైఆక్సైడ్ వదిలి ఆక్సిజన్ను తీసుకొని కార్బన్ డైఆక్సైడ్ను వదిలి, అంతే కదా. ఈ చెట్లు నాటడం వలన చుట్టూ మనం శుభ్రం చేసుకొని ఆ చెట్లు నాటడం వలన రెండు విధాల ఉపయోగం జరుగుతుంది. ఇంటికి శుభ్రం జరుగుతుంది, చెట్లు పెరగడం జరుగుతుంది. ఎందుకంటే దోమలు, చిన్నపిల్లలు ఉన్నప్పుడు దోమలు, క్రిమి కీటకాలు, పాములు రాకుండా చాలా జాగ్రత్తగా మనం ఉండడం జరుగుతుంది.
ఆ గిడి దగ్గర రానమ్మా, మీకోసమేనే.
నాలుగు రోజులు నడుస్తుంది ప్రోగ్రామ్ అమ్మ, నాలుగు రోజులు ఐదు కిలోమీటర్లు వరకు. లాస్ట్ రోజు చెట్టు తీస్తాం.